Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ, వ్యాపారస్తులకి, అలాగే నా సబ్స్క్రైబర్స్, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందు స్టాక్ విషయం చూసుకుంటే నా ఒక లక్ష ఎనభై వేల వరకు వచ్చి స్టాక్ వచ్చింది. అంటే ఇంచుమించుగా ఒక లక్ష ఎనభై వేలు వచ్చి స్టాక్ వచ్చింది నా. ఇక ధరలు చూసుకుంటే టాప్ రేట్ వచ్చి నిన్నటికంటే పెరిగింది, నాలుగు వందల పది రూపాయలు నా టాప్ రేట్ ఇప్పటి వరకు అయితే. ఈరోజు అయితే ధరలు కొంచెము ఒక స్పీడ్గానే ఉన్నాయి. ఇంకా యాక్షన్ అయితే కొనసాగుతూనే ఉంది. ఇంకా ఇప్పటి వరకు అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే యాక్షన్ అయిపోయింది. ఇంకా అయితే ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం నాలుగు వందల పది రూపాయలు టాప్ రేటు. యావరేజ్ మార్కెట్ ఏమైనా ఉందా అంటే ఎక్కువ ఐటాలు రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పడుతున్నాను. ఈ పొడికాయలు, ఈ మిక్సింగ్ కాయలు ఇవన్నీ యాభై, నూరు, నూట యాభై, రెండు వందలు ఇట్లా ఈ రెండు వందల లోపల అయితే వేస్తున్నారు. యావరేజ్గా మంచి క్వాలిటీ ఉండే ఐటాలు రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు ఎక్కువ ఐటాలు అయితే పోతున్నాయి. నాలుగు వందల పది రూపాయలు టాప్ రేట్నా. ఏమన్నా ఇంకా యాక్షన్ అంతా అయిపోయినాక ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.